నేను Roja, welcome to special show. అప్పిచ్చువాడు వైద్యుడు అయినా కాకపోయినా అన్నం పెట్టేవాడు మాత్రం సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే. అందుకే అన్నదానం మహాదానం అన్నారు. మనుషుల ప్రాణాలు నిలబెట్టేది అన్నమే. అన్నం తర్వాతనే విజ్ఞానమైన వినోదమైన. అందుకే హిందువుల జాతరల్లో, తీర్థయాత్రల్లో అన్నదానానికి పెద్దపీట వేశారు. భక్తులు ఎక్కడ పెద్ద సంఖ్యలో గుమికూడితే అక్కడ ప్రత్యక్షమై భోజనం పెట్టే స్వచ్ఛంద సంస్థలు కూడా ఉన్నాయి. అయితే అన్నదానంతో పాటు ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని కూడా పంచుతున్న ఇస్కాన్ వారు ప్రయాగలో భారీ ఎత్తున భోజన వసతులు సమకూరుస్తున్నారు. ఇస్కాన్తో కలిసి ప్రముఖ పారిశ్రామికవేత్త అదానీ కూడా అన్నదానంలో భాగం పంచుకుంటున్నారు. మరి అదానీ మీద చీటికి మాటికి నోరు పారేసుకునే కొంతమంది బుద్ధిజీవులు ఒక్క మెతుకైనా పెడుతున్నారా?
ప్రయాగలో భారీ ఎత్తున అన్నదానం. రోజుకు లక్ష మందికి ప్రిపేర్ చేస్తున్న ఇస్కాన్. ఇస్కాన్ యజ్ఞంలో భాగం పంచుకుంటున్న అదానీ. ప్రయాగ్రాజ్లో ప్రతిరోజు లక్షలాది మంది పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ఎక్కడెక్కడ్నుంచో భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. అటు సాధు సంతులు, బాబాలు సైతం ప్రయాగలో మహా సందడి చేస్తున్నారు. ఇక్కడికి వచ్చేవారంతా సకల ఏర్పాట్లతో వచ్చేవారు కాదు. కొందరు ఇంటి సౌకర్యం కోరుకునేవారు మాత్రమే అన్ని ఏర్పాట్లతో వచ్చి స్నానాలు ముగించుకొని చూడాల్సినవి చూసుకొని వెళ్తూ ఉంటారు. కానీ ఎక్కువలో ఎక్కువ భక్తులు మాత్రం చాలా తక్కువ లగేజీతో కొద్దిపాటి డబ్బుతోనే వస్తూ ఉంటారు. ఎందుకంటే భారత్లో ఎక్కువ మంది పేదలు, మధ్యతరగతి ప్రజలే. వారికే మతపరమైన సెంటిమెంట్లు ఎక్కువ. దేవుడన్నా పుణ్యస్నానాలన్నా అత్యధిక ప్రయారిటీ ఇస్తుంటారు. ఈ క్రమంలో ప్రయాగ్రాజ్లో ఇంటర్నేషనల్ శ్రీకృష్ణ కాన్షియాన్సెస్ ఇస్కాన్ వారు అమ్మలా మారారంటే అతిశయోక్తి కాదు. పుణ్యస్నానాలకు వచ్చే భక్తుల సేవలో కొనసాగుతున్నారు. అందరికీ రుచికరమైన భోజనాలు పెడుతూ అందులో వారు ఆనందం వెతుక్కుంటున్నారు. ప్రపంచ స్థాయి ఆధ్యాత్మిక సమాజ సేవా సంస్థ అయిన ఇస్కాన్తో కలిసి దేశ అగ్రగామి పారిశ్రామికవేత్త అయిన గౌతమ్ అదానీ ప్రయాగ్రాజ్లో భోజనాలు పెట్టడానికి ముందుకు రావటం విశేషం. గత కొంతకాలంగా అదానీ ఆర్థికంగా ఎంత దూసుకెళ్తున్నారో అన్ని ఆరోపణలు, విమర్శలు ఆయన్ని చుట్టుముడుతున్నాయి. ఒక రకంగా ప్రపంచంలోని సోరోస్ వంటి అనేక దుష్టశక్తులు ఆయన్ని టార్గెట్ చేశాయి. హిండెన్బర్గ్ వంటి పుట్టగొడుగు లాంటి ఓ సంస్థ పూర్తి ఏకపక్షంగా వ్యవహరిస్తూ అదానీ మీద అవాకులు చవాకులు పేల్చారు. అమెరికాలోని ప్రైవేటు సంస్థలతో, వ్యక్తులతో కుమ్మక్కై అవినీతికి పాల్పడ్డాడని ఆరోపించారు. ఫలితంగా అదానీ కంపెనీల షేర్లు దారుణంగా పడిపోయాయి. వేల కోట్లు ఆవిరైపోయి అదానీని చికాకు పరిచింది. అన్నిటికన్నా ఎక్కువగా భారత్లోని ఆయన వ్యాపార సంస్థలను దెబ్బకొట్టే కుట్రలో భారతీయ రాజకీయ పార్టీలు, పలు పౌర సంస్థలు పెద్ద ఎత్తున కుట్ర చేశాయి. అయినా అదానీ వ్యాపారం అన్నింటినీ తట్టుకొని మళ్లీ దూసుకెళ్తూ ఉండటం విశేషం. హిండెన్బర్గ్ లాంటి దుమారం రేపిన సంస్థ తోక ముడుచుకొని మూసేసుకోవటం విశేషం.
ఈ క్రమంలో అదానీ మాత్రం తన వ్యాపారంలోనే గాక తనకు అత్యంత ఇష్టమైన సేవారంగంలోనూ మరింత చురుగ్గా పాల్గొనేందుకు ముందుకు రావటం విశేషం. ఇందులో భాగంగానే ప్రయాగ్రాజ్లో మొదలైన కుంభమేళలో ఈ నలభై ఐదు రోజుల పాటు భోజన సదుపాయం ఏర్పాటు చేసి తాను ఆత్మానందం పొందాలని నిర్ణయించుకున్నారు. ఈ మేరకు భారీ సేవ, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎన్నో ఏళ్లుగా పాల్గొంటున్న ఇస్కాన్ను సంప్రదించారు. ఇస్కాన్ సంస్థ ప్రతినిధులతో చర్చించి కుంభమేళకు అవసరమైన సరుకు సామాగ్రిని స్పాన్సర్ చేసేందుకు అదానీ ముందుకొచ్చారు.
We have a wonderful uh, experience and uh, attachment with ISKCON. And uh, even when the, we are basically thinking what we can do for a Kumbh Mela standpoint of view, and when it has come uh, about the prasadam uh, point of view, then immediately at the first point, you know, what basically best can any institute can basically do it in the best manner, that is ISKCON.
మానవ సేవారంగంలో ఇప్పటికే క్రియాశీలకంగా ఉన్న ఇస్కాన్ ప్రతినిధులతో అదానీ కూడా చేతులు కలపటంతో మరింత ఎక్కువ మందికి మరింత సునాయసంగా భోజన వసతులు ఏర్పాటు చేశారు. ప్రయాగ్రాజ్లో అతిపెద్ద స్థలంలో భోజన వ్యవస్థ కోసం భారీ ఏర్పాట్లు చేశారు. ఈ విజువల్స్ లో మనకు కనిపిస్తున్నది ప్రయాగ్రాజ్లోని ప్రధాన భోజన వ్యవస్థశాల. ఇది కూడా మరో మూడు చోట్ల భోజన వసతులు ఏర్పాటు చేశారు. ఎందుకంటే నాలుగు వేల హెక్టార్లలో కుంభ నడుస్తోంది. ఒకే దగ్గర భోజన వసతి పెడితే అది తొక్కిసలాటకు దారితీస్తుంది. అందువల్ల ఐదు సెక్టార్లుగా విభజించిన కుంభమేళ స్థలంలో ఇస్కాన్ ఆధ్వర్యంలో నాలుగు చోట్ల భోజనాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు దాదాపు లక్ష మంది దాకా భోజన వ్యవస్థ చేస్తున్నారు. మేళా అయిపోయేదాకా కనీసం ఈ వ్యవస్థ ఉంటుందని నిర్వాహకులు చెబుతున్నారు. ఇక భోజనంలో కూడా ప్రతిరోజు పది వెరైటీస్ పదార్థాలు ప్రిపేర్ చేస్తున్నామని ఇస్కాన్ నిర్వాహకులంటున్నారు. అందరూ ఇష్టపడేలా, అందరినీ మెప్పించేలా తాము అందిస్తున్న పదార్థాల్లో ఎందులోనూ ఉల్లిగడ్డ, వెల్లుల్లి మాత్రం కలపటం లేదని నిర్వాహకులు చెబుతున్నారు. అవి రెండూ మనిషిలో కామ, క్రోధ, లోభ, మద మాత్సర్యాలను పెంచుతాయని, ఆధ్యాత్మిక వికాసాన్ని అణచివేస్తాయని అంటున్నారు. తాము అందించే భోజనం వల్ల భక్తులకు శక్తితో పాటు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుందని వారంటున్నారు. మానవ జన్మ ఎత్తినందుకు భగవంతుడికి ఎప్పుడూ రుణపడి ఉండాలని, ఆకలిగొన్న వారికి సేవ చేయటం ద్వారా భగవంతుణ్ణి సేవించే అతి దగ్గరి మార్గం దొరుకుతుందని వారంటున్నారు. ఇక్కడ తయారయ్యే భోజనం ప్రయాగలోని నలభై స్థలాలకు పంపించి అక్కడ కూడా పంపిణీ చేస్తున్నారట.
Gratitude is a very important aspect of human consciousness, and therefore we try to express our gratitude by offering this food to the Lord, and it's a way of saying thank you.
और उसके बाद जब हम इस प्रसाद का वितरण करते हैं तो न केवल लोगों का शारीरिक पोषण होता है, लेकिन आध्यात्मिक रूप से भी चिंतन करने की क्षमता बढ़ती है। रजोगुण तमोगुण कम होता है और सत्वगुण की वृद्धि होती है। अवश्य यहाँ पर आइए और एक आध्यात्मिक परिवेश का लाभ लेकर चिंतन, मनन और जीवन में परिवर्तन का अनुभव कीजिए। हरे कृष्ण।
ప్రయాగలోని ఇస్కాన్ భోజనాలయంలో ఉదయం మూడు గంటల నుంచే వంట ప్రిపరేషన్ మొదలవుతుంది. రాత్రి ఎనిమిది గంటల వరకు పొయ్యిలు పనిచేస్తూనే ఉంటాయి. ఇక భోజన వ్యవస్థ ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పదిన్నర గంటల వరకు ఉంటుందట. మధ్యాహ్నం మాత్రం ఒక గంట విరామం ఉంటుంది. అది మినహా ఉదయం నుంచి రాత్రి వరకు ఎవరు ఎప్పుడొచ్చినా రుచికరమైన విజ్ఞానదాయకమైన ఆహారం దొరుకుతుందన్నమాట. ఇక్కడ ఐదు వందల మంది దాకా వాలంటీర్లు నిర్విరామంగా పనిచేస్తూ ఉండటం విశేషం. మరోవైపు ఇస్కాన్ ఆధ్వర్యంలోనే అదే ప్రదేశంలో ధ్యాన మందిరం, జగన్నాథుడి తాత్కాలిక మందిరం ఉన్నాయి. భోజనం అనంతరం భక్తులు అక్కడ విశ్రమించవచ్చు. అలాగే పుణ్యస్నానాలకు వచ్చిన భక్తులు కూడా అక్కడ ఏర్పాటు చేసిన ప్రదర్శనను ఆస్వాదించవచ్చు. ఆధ్యాత్మిక ఆనందాన్ని అనుభవించవచ్చు. కుంభమేళ వంటి పరమ పవిత్రమైన ప్రదేశంలో భక్తులకు సేవ చేసుకునే అవకాశం కల్పించటం తన అదృష్టమని ప్రముఖ పారిశ్రామికవేత్త అదానీ అంటుంటే, ఆయన్ని విమర్శించి ఆయన ఆస్తులను హరింపజేసే కుట్రలో పాత్రధారులైన అనేక మంది ఇప్పుడు ఏం సమాధానం చెబుతారని పుణ్యస్నానాలకు వెళ్లిన భక్తులడుగుతున్నారు.